నిన్ని అలా ఈడికొచ్చిన పిల్ల పిల్లగాడు లవ్లో పడుడు అనేది చాలా కామన్ అయిపోయింది. కాకపోతే ఒకళ్ళకొకళ్ళు అంతగానో ఇష్టపడితే ఎవళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పించుకొని వేసుకోవాలి. గట్లయితే ఏ లొల్లి ఉండదు. కానీ ఒక పిల్లగాడు పిల్లను వాళ్ళ అయ్యవ్వలకు ఇష్టం లేకుంటేనే ప్రేమ పెళ్లి చేసుకుండు. అది ఎరికైన పిల్లోళ్ళ అయ్యవ్వలు అల్లుణ్ణి ఏమనలేక ఓ ఇచ్చంత్రమైన పని చేసిర్రు. మరి ఆ కథ ఏందో తెలవాలంటే ఈ ముచ్చట చూడాల్సిందే. ఇగో గీడ సిమెంట్ బ్లాకులు పెట్టి గోడ కట్టినట్లు అవుపడుతుంది చూస్తుర్రు కదా. గిదే ఇప్పుడు రెండిళ్ల నడుమ పంచాది మోపు చేసింది. అగ్గ చూస్తుంటే అది తొవ్వలెక్కుంది, గనడి తొవ్వల గోడ పెట్టుడే కాకుండా పంచాది ఎట్లొచ్చే అని అంటారా? అయితే గీ ముచ్చట్లకు జర్రంత లోతుగా పోదాము. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో ఉన్న ఎరడపల్లి అనే ఊళ్ళే సంపత్ బిడ్డ మమత వాళ్ళ ఇంటి పక్క పొండి ఉండే రత్నాకర్ అనే పిలగాని మీద మనసు పడ్డదట. ఇక ఇద్దరికి పక్క పక్క ఇల్లేనాయే. దీంతోని సూపులు మాటలు దబ్బిన కలిసినాయట. ఏ ఇట్లా తడకల మీదకెంచి ఎన్నొద్దులని మాట్లాడుకుంటాం, ఊకే సప్పుడు కాకుండా పెళ్లి చేసుకుందాం పా అని అనుకుర్రట. మరి అట్లా అనుకున్నారో లేదో ఎమ్మటే బయట పోయి దండలు మార్చుకుర్రట. అట్లా పెళ్లి చేసుకుని ఇప్పటికీ ఏడాది వెళ్ళిందట. అంతేకాదు ఇద్దరిది ఒకటే కులమట. అంతేనా రా షెల్లే?
నేను పెళ్లి చేసుకోవడం మా అమ్మ నాన్నకి ఇష్టం లేక మా ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి వీలు లేకుండా గవర్నమెంట్ సీసీ రోడ్ పైన ఇటుకలతో గో- గోడ కట్టి దౌర్జన్యంగా మమ్మల్ని తిట్టడం, దూషించడం లాంటివి చేస్తున్నారు. గ్రామ పంచాయతీలో కంప్లైంట్ ఇస్తే ఎవరు పట్టించుకోవడం లేదు. పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చారు. గవర్నమెంట్ సీసీ రోడ్ రెండు వేల ఇరవై రెండు మార్చిలో పడింది. మా పెళ్లి తర్వాతనే ఇట్లా గోడ అడ్డు పెట్టడం జరిగింది.
అగ్గదన్నట్లు ముచ్చట. మా ఇంటి పక్క పొంటే ఉండి మా పిల్ల మీదనే కన్నేస్తావా అని సిమెంట్ బ్లాకులు తెచ్చి తోవల గోడ కట్టినంత పనిచేసిర్రట. అయితే ఈడ ఇంకో అసలు ముచ్చట ఏంటిదంటే మమతోళ్ళ ఇల్లు దాటితేనే రత్నాకరోళ్ళ ఇల్లట. దీంతోని మా ఇంటి ముంగట్కెంచి మీ ఇంటికి ఎట్లా పోతావో పోరా పిలగా అన్నట్లు అల్లుని మీదకి మరలబడ్డారట. గిదే ముచ్చట మీద మమత స్టేషన్ కు పోయి ఫిర్యాదు కూడా ఇచ్చిందట. మరి గా పోలీసోళ్ళు వచ్చి గీ గోడ పంచాయతీని ఎట్లా దెంపుతారో, పిల్ల పిల్లగానికి ఇంట్లో పోయే తొవ్వ ఎట్లా చూపిస్తారో చూడాలిగా.